సో పోడు భూములకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అని చెప్పుకోవచ్చు. వాస్తవానికి ఇక్కడ వార్త చిన్నగా కనిపిస్తున్న విషయం చాలా పెద్దది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పోడు భూములు ఏవైతే ఉంటాయో, గిరిజనులు, ఆదివాసీలు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు సాగు చేసుకున్నటువంటి పోడు భూములు ఏవైతే ఉంటాయో ఆ భూములకు వాస్తవానికి పూర్తి స్థాయిలో మిగతా భూములకు ఉన్నటువంటి హక్కులు లేవు, వాళ్ళకు దక్కుతున్నటువంటి ప్రయోజనాలు వాళ్ళకు దక్కట్లేదు అని చెప్పేసి అయితే చాలా కాలం నుంచి అయితే ఈ యొక్క డిమాండ్ ఉంది, వాళ్ళందరికీ ఆ హక్కులు కల్పించాలి, రుణాలు ఇవ్వాలి అవన్నీ అని చెప్పేసి. సో అయితే ఆ భూములకు ఇప్పుడు ఏం రుణాలు రాకపోవడం వల్ల, క్రాప్ లోన్ అట్లాంటివి లేకపోవడం వల్ల, ప్రభుత్వం నుంచి అనుకున్నంత మద్దతు లేకపోవడం వల్ల ఆ భూములకు వాల్యూ అనేది చాలా తక్కువగా ఉండే, వాళ్ళ గౌరవం తక్కువ ఉండే. ఇప్పుడు వాళ్ళ గౌరవం పెంచే విధంగా, వాళ్ళకు కూడా భూములకు వాల్యూ వచ్చే విధంగా, వాళ్ళకు కూడా వ్యవసాయం చేసుకోవడానికి ఆ సహాయం అందించే విధంగా వ్యవసాయ కమిషన్ అయితే ముందడుగేసింది. పోడు భూములను భూభారతిలో చేర్చాలి, సీఎంఓ ముఖ్య కార్యదర్శికి వ్యవసాయ కమిషన్ వినతి. సో రాష్ట్ర వ్యవసాయ కమిషన్ సీఎంఓ కార్యదర్శికి అయితే వినతి పత్రం ఇచ్చిరట. రాష్ట్రంలో పోడు పట్టాలున్న ఏడు లక్షల ఎకరాల భూములను భూభారతి పోర్టల్కు అనుసంధానం చేయాలని ముఖ్యమంత్రి కార్యాలయ ముఖ్య కార్యదర్శి శేషాద్రిని రాష్ట్ర వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ కోరింది. సో భూభారతి పోర్టల్కు అనుసంధానం చేయాలి, ఈ భూములను కూడా మిగతా భూములాగానే లెక్క చూడాలి. ఏడు లక్షల ఎకరాల ఈ పోడు భూములు ఉందట. సో రైతులకు పంట రుణాలు ఇప్పించేందుకు ఉత్తర్వులు ఇవ్వాలని విజ్ఞప్తి చేసింది. వాస్తవానికి ఇప్పటిదాకా వాళ్ళకి పంట రుణాలు లేవు. కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి, ఇతర సభ్యులు శుక్రవారం శేషాద్రిని ఆయన కార్యాలయంలో కలిసి వివిధ అంశాలపై చర్చించారు. పోడు రైతులకు రుణాలు అందక ఇబ్బందులు పడుతున్నారని వారికి న్యాయం చేయాలన్నారు. రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు వివరించారు. సమగ్ర విత్తన చట్టం ముసాయిదా రూపకల్పన గురించి కూడా వెల్లడించారు మొత్తానికి. సో కోదండరెడ్డి గారికి అట్లాగే ఈ వ్యవ రైస్ రాష్ట్ర వ్యవసాయ కమిషన్ ఏదైతే ఉందో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు పోడు రైతుల తరపున. సో ఇది చిన్న విషయం కాదు, చాలా పెద్ద సమస్య. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏడు లక్షల ఎకరాల పోడు భూములకు కూడా రుణాలు ఇప్పించే విధంగా ప్రభుత్వం ముందుకు రావాలి, దాన్ని భూభారతి పోర్టల్తో అనుసంధానం చేయాలని అయితే రాష్ట్ర వ్యవసాయ కమిషన్ అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి కార్యాలయ ముఖ్య కార్యదర్శిని అయితే కోరడం జరిగింది. సో ఇదందరి మనందరం కూడా ఒక అడుగు ముందుకు పడడానికి అందరం కూడా సంతోషపడాల్సిన విషయమే.